రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో మనకు మిరప పంటలో ప్రధానంగా మనకు వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకున్నట్లయితే మొదటి నలభై రోజుల్లో ఈ త్రిప్స్ సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ త్రిప్స్ వల్ల పై పైముడత అనేది వస్తుంది అండి. ఆకు గుల్లో ముడత అని అంటుంటారు చాలామంది రైతులు, ఈ విధంగా వస్తుంది. దీంతో పాటు మనకు నల్లి సమస్య, మనకి ఈ నల్లి అనేది మనకు ఎర్రనల్లి పసుపు నల్లి వల్ల కింది ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కింది ముడత వల్ల మనకు కిందికి ఆకులు అనేది వంగిపోవడం జరుగుతుంది. దీంతో పాటు ప్రధానంగా మనకు వచ్చే సమస్య ఏంటంటే ఈ టైంలో వైరస్ సమస్య అండి. సో మనకి వైరస్ సమస్య అనేది తెల్లదోమ వల్ల అయితే రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కంట్రోల్ అవ్వడానికి ఒక బెస్ట్ మందు అయితే తెలియజేస్తాను ఈ వీడియోలో అయితే. సో ఇవన్నీ కంట్రోల్ చేసి మనకు ఈ ప్రోడక్ట్ మొక్క గ్రోతింగ్తో పాటు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా తీసుకురావడం జరుగుతుంది. మనం దీన్ని స్ప్రే చేస్తే మొక్క మొదళ్ళ నుంచి బ్రాంచెస్ అనేది పుడతాయి, మొక్క గ్రోతింగ్ వస్తుంది, అలాగే బ్రాంచెస్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఆ ప్రోడక్ట్ ఏంటో మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి, అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థం అవడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే మనము ప్రధానంగా మనకు ఇప్పుడు రైతులు అయితే చాలామంది మిరప నాట్లు అయితే వేసే స్టేజ్లో ఉన్నారు. అలాగే కొంతమంది రైతులు అయితే ఆల్రెడీ నలభై రోజుల పంటలు కూడా ఉండడం జరుగుతుంది. సో డెబ్బై రకాలను ఎత్తుకున్న రైతులు నలభై రోజుల పంటలు కూడా ఉండడం జరుగుతుందండి. సో ప్రధానంగా మనకి ఈ టైంలో త్రిప్స్, దోమ, మల్ నల్లి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు ఒక కొత్త ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. అదేంటంటే మనకు ఈ గ్రాండెక్స్ అండి. సో మనకి గ్రాండెక్స్ అనేది మనకు ఈ అన్ని రకాల సమస్యలు, మనకు పురుగు సమస్యని తప్ప మిగతా అన్ని సమస్యలను అయితే ఇది కంట్రోల్ చేస్తుందండి. సో ఈ మిరప పంటలో వచ్చి త్రిప్స్ సమస్యను కంట్రోల్ చేస్తుంది. త్రిప్స్ వల్ల పై ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ త్రిప్స్ను కంట్రోల్ చేస్తుంది, దోమ సమస్యను కంట్రోల్ చేస్తుంది, నల్లి సమస్యను కూడా కంట్రోల్ చేస్తుందండి. సో దీన్ని అయితే మనం ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే మీకు వాడుకోవాల్సి, రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితం అయితే ఉంటుందండి. దీన్ని మేము గల మీకు చెప్పడానికి గల కారణం ఏంటంటే దీన్ని కొత్త ప్రోడక్ట్ కాబట్టి డెమో వైజ్గా కొంతమంది రైతులకైతే దీన్ని స్ప్రేయింగ్ అయితే ఇచ్చేయడం జరిగింది. సో ఆ రైతుకు వచ్చి ఎక్కువగా ఉధృత ఉండేదండి ఈ త్రిప్స్ అనేది. సో దాన్ని స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. సో ఆ డెమో వైజ్గా స్ప్రే చేసిన రైతునే కాకుండా మనం మన మిరప పంటలో కూడా ఖచ్చితంగా ఈ గ్రాండెక్స్ అనేది ఈ కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా ఖచ్చితంగా అయితే ఈ గ్రాండెక్స్ సంబంధించి కూడా వీడియో అయితే మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మనం ఏ ప్రోడక్ట్ అయినా చెప్తున్నామంటే దాన్ని ఖచ్చితంగా ప్రాక్టికల్గా రిజల్ట్ ఉంటేనే చెప్తామండి. డెమో వైజ్గా అయితే ఆల్రెడీ రైతులకు ఇప్పించాము. అలాగే మనకు మన పొలంలో కూడా ఈ డెమో ప్రాక్టికల్గా మనం మీకు ఖచ్చితంగా నేను స్ప్రే చేసేటప్పుడు కొట్టక ముందు తోట ఏ విధంగా ఉంది, గ్రాండెక్స్ కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. మీకు ముందుగా చెప్పడానికి గల కారణం ఏంటంటే చాలామంది రైతులు అయితే ఆల్రెడీ మూడో స్ప్రేయింగ్, ప్రధానంగా ఈ గ్రాండెక్స్ అనేది మూడో స్ప్రేయింగ్ దశలో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ మూడో స్ప్రేయింగ్ చేసే దశలో రైతులు అయితే ఉన్నారు కాబట్టి నేను నేను స్ప్రే చేయకముందే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ మూడో స్ప్రేయింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే గ్రాండెక్స్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ మిరప పంటలో వచ్చు త్రిప్స్ సమస్య, తెల్లదోమ, పచ్చదోమ సమస్య కంట్రోల్ అవుతుంది. ఎర్రనల్లి వల్ల సమస్య వల్ల వచ్చు కింది ముడత అనేది కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ కంట్రోల్ అయ్యి మనకు మొక్క పెరుగుదల వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా తీసుకురావడం జరుగుతుంది ఈ ప్రోడక్ట్ అయితే. సో దీన్ని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోండి. దీంతో పాటు మనకు అదనంగా మీరు దీని కాంబినేషన్లో సింగిల్గా అయినా కూడా దీన్ని ఒకటే దాన్నే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. యాడ్ చేయాలనుకుంటే దీని కాంబినేషన్లో అగ్రోమిన్ మ్యాక్స్ని అయితే యాడ్ చేసుకోండి, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఏదైనా పోషకాల లోపం అనేది ఉన్నా కూడా సమకూర్చే విధంగా ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అయితే పనిచేస్తుంది. సో దీని మ్యాక్స్ కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు కొద్దిమంది రైతులు ఎక్కువగా ఉండే సమస్య ఏంటంటే ఈ త్రిప్స్ సమస్య, వైరస్ సమస్యలు అనేవి కొద్ది వరకు కనిపిస్తున్నాయండి. కొంతమంది రైతులు తోటలు అయితే ఇదే సమస్య గురించి కూడా అడుగుతున్నారు. సో ఈ వైరస్ లక్షణాలు కనిపిస్తున్న రైతులైతే దీని కాంబినేషన్లో అయితే మనము ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అనేది ఒక నలభై గ్రాములు అయితే తీసుకోండి. సో మనం ప్రధానంగా మనం ఈ పోలీస్ని అయితే ఒక ఎనభై వంద గ్రాములు అయితే ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే తీసుకుంటాము. చాలా స్ప్రే చేసేటప్పుడు అయితే ఈ పోలీస్ను కానీ బయర్ వాళ్ళ లెసెంటా కానీ. సో ఈ వంద గ్రాములు కాకుండా మనము ఈ గ్రాండెక్స్ కాంబినేషన్లో కలపాలనుకుంటే ఈ పోలీస్ని అయితే ఒక నలభై గ్రాములు అయితే వాడుకోండి. తక్కువ మనకు నలభై గ్రాములు అంటే తక్కువ ధరకే రావడం జరుగుతుంది. సో ఈ నలభై గ్రాముల పోలీస్ని తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుందండి. సో మనకు ఈ దోమ సమస్య, త్రిప్స్ సమస్య, అలాగే నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, మొక్క గ్రోత్ అనేది వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా అయితే దీని కాంబినేషన్లో మీకు దోమ ఉధృత, త్రిప్స్ ఉధృత ఎక్కువ హెవీగా చాలా విపరీతంగా ముడత అనేది ఇట్లా విప్పుకుపోయింది అనుకుంటే ఈ పోలీస్ అయితే ఒక నలభై గ్రాములు యాడ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు ముడత అనేది తక్కువగా ఉందనుకుంటే సింగిల్గా అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనకు దీంతో పాటు ఈ పోలీస్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ గ్రాండెక్స్ కాంబినేషన్లో అగా అదామా కంపెనీకి చెందిన అగాస్ అని దొరుకుతుంది మనకు సింజెంటా పెగాసస్ టెక్నికల్. సో ఈ అగాస్ అనేది మనకు తక్కువ ధరకే మన మార్కెట్లో లభించడం జరుగుతుంది. సో ఈ అగాస్ని అయితే మనము ఒక రెండు వందల యాభై గ్రాములు ఒక రెండు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు ఒక దీని కాంబినేషన్లో దాదాపుగా ఈ అగాస్ని అయితే ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేస్తుంటాము. సో ఈ గ్రాండెక్స్ కాంబినేషన్లో మనము ఒక రెండు వందల యాభై గ్రాములని రెండు ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇంద ఈ విధంగా స్ప్రే చేస్తే మనకు పెట్టుబడి అనేది కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాడాలనుకున్న వాళ్ళు ఈ విధంగా కాంబినేషన్ అనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే వాడుకోండి. సో మీరు పోలీస్ అనేది యాడ్ చేస్తే పోలీస్ని వచ్చి నలభై గ్రాములు తక్కువ డోస్ అయితే తీసుకోండి గ్రాండెక్స్ కాంబినేషన్లో. మీకు ఈ పోలీస్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే గ్రాండెక్స్ కాంబినేషన్లో ఈ అగాస్ అనేది కూడా ఒక రెండు వందల యాభై గ్రాములు మీరు రెండు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్ని కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, అక్కడైతే తీసుకోండి. మీ వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత మీరు తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.